మన దేశ చరిత్రలో ఎంతో మంది నాయకులున్నారు. కొంతమంది అధికారంతో గుర్తింపు పొందారు, కొంతమంది యుద్ధాలతో చరిత్రలో నిలిచారు. కానీ ఒక మహానుభావుడు ఉన్నాడు. అతను బాధను ఆయుధంగా మార్చి, అవమానాలను ఆలోచనగా మార్చి, అణిచివేతను ఉద్యమంగా మార్చి సమాజానికి సమానత్వం అనేటువంటి అక్షరాన్ని రాశాడు. ఆ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఆ మహానుభావుడి ప్రయాణం ఒక పెద్ద సభలో ప్రారంభం కాలేదు, ఒక రాజ్యాంగ కమిటీతో ప్రారంభం కాలేదు. అది ప్రారంభమైంది ఒక చిన్న బాలుడు పాఠశాలలో ఎదుర్కొన్న అవమానంతో, ఒక్క నీటి గ్లాస్ తాగలేని బాధతో, ఒక పాత బస్తా మీద ఒంటరిగా కూర్చున్న క్షణంతో. ఈ రోజు మనం అంబేద్కర్ బాల్యం గురించి, అతని చిన్ననాటి బాధలు, కుల వివక్ష, అతని మనసులో పుట్టిన ప్రశ్నలు మరియు విద్యపై పెరిగినటువంటి అతని అంకితభావం గురించి లోతుగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే అంబేద్కర్ సమాజపు ముద్రతో ప్రారంభమైనటువంటి జీవితం 1891 ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్లోని మౌ అనే చిన్న సైనిక పట్టణం, ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో భీమ్రావ్ రామ్జీ సక్సాల్కి జన్మించాడు. తండ్రి రామ్జీ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారి శిస్తు. అంటే ఈ యొక్క క్రమశిక్షణ, విద్యపై నమ్మకం. ఈ తల్లి భీమాబాయ్ ఈ పిల్లల భవిష్యత్ కోసం త్యాగం చేసిన మహిళ. కానీ భీమ్రావు పుట్టిన క్షణం నుంచే సమాజం అతనికి ఒక గుర్తింపు ఇచ్చింది. అస్పృశ్యుడు అంటే ఇది ఒక పదం కాదు, అది ఒక గోడ, అది ఒక నిరాకరణ, అది ఒక నిషేధం. అంటే పుట్టుకతోనే అతనికి చెప్పబడింది, నీకు హక్కులు తక్కువ. అంటే అతను పుట్టగానే అస్పృశ్యుడు అనేది ఇచ్చారు. అంటే అస్పృశ్యుడు అంటే ఆ కాలంలో ఒక గోడలాగా అడ్డుకట్ట ఉండేది. అది ఒక నిరాకరణకి గురయ్యేటువంటి సమాజం అప్పుడు. అది ఒక నిషేధానికి లోబడినటువంటి తత్వం. అంటే పుట్టుకతోనే అతనికి చెప్పబడింది ఏంటి, నీకు హక్కులు తక్కువ అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అంటే చిన్ననాటి నుంచి కష్టాలు, తర్వాత తన యొక్క తల్లి మరణం, ఆ చిన్న వయసులోనే బాధ్యతలు. అంటే భీమ్రావు తన తల్లిని కోల్పోయాడు. ఒక చిన్న బాలుడికి అది ఎంత పెద్ద మానసిక గాయం అనేది మనకి ఊహించడం కష్టం. అయితే కుటుంబం ఆర్థికంగా బలహీనంగా ఉంది. తండ్రి ఉద్యోగం కారణంగా అంటే చోటు చోటు మారాల్సి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక చోటు నుంచి, అంటే ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి మారేటువంటి పరిస్థితి ఆనాడు. అయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది, విద్య భవిష్యత్. రామ్జీ సక్పాల్ తన పిల్లలకు చదువు నేర్పించడంలో ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. అయితే పాఠశాలలో మొదటి అవమానం అంటే చిన్న భీమ్రావు పాఠశాలకు వెళ్ళాడు. కానీ అతను ఇతర పిల్లలతో కూర్చోలేడు.
అతనికి ఒక పాత బస్తా ఇచ్చారు. ఆ బస్తా మీదే కూర్చోవాలి. టీచర్ పుస్తకాన్ని చేతిలో ఇవ్వరు. అంటే దూరం నుంచే విసిరేసేవారు, దగ్గరికి వచ్చి పుస్తకం ఇచ్చేవారు కాదు. క్లాస్లో ఉన్న అతని క్లాస్లో భాగం కాదు. అంటే అందరితో పాటు ఉన్నా కానీ తను క్లాస్లో భాగం కాదు. పిల్లలు కలిసి ఆడుకుంటారు, అతను మాత్రం ఒంటరిగా చూస్తూ ఉండేవాడు. అంటే ఈ యొక్క భీమ్రావుని ఆనాడు ఆ యొక్క పిల్లల్ని కలిసి ఆడుకొనిచ్చేవారు కూడా కాదు. అంటే కనీసం క్లాస్లో కూర్చొనిచ్చేవారు కాకుండా బయట కూడా అతన్ని దగ్గరికి రానిచ్చేవారు కాదు. అయితే నీటి గ్లాసు ఘటన ఏంటంటే చిన్న బాలుడి మనసులో ఒక విప్లవం రావడానికి గల కారణం ఆ నీటి గ్లాసు ఘటన అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక రోజు భీమ్రావు చాలా దాహంగా ఉన్నాడు. నీళ్లున్నాయి, కానీ అతను గ్లాస్ పట్టుకోలేడు. ఎందుకంటే సమాజం ఏం చెప్పింది? నీ స్పర్శ అపవిత్రం, అంటే నువ్వు తాకితే అది అపవిత్రమైపోతుంది. టీచర్ రాలేదు, అయితే అక్కడ పిఎన్ రాలేదు, అతను నీళ్లు తాగలేకపోయాడు. ఒక చిన్న బాలుడు నీళ్లు తాగలేనటువంటి పరిస్థితి. అంటే అది కేవలం దాహం మాత్రమే కాదు, అది ఒక అవమానం, అది మానవత్వంపై ప్రశ్న. ఆ రోజు అతని మనసులో ఒక అగ్ని పుట్టింది. అంటే ఒక జ్వాల, ఒక అగ్ని జ్వాలలాగా అతని మనసులో ఆ యొక్క మెదడును అప్పుడే తొలిచింది. అంటే ఒంటరితనం, ఒక బాల్యంలో మానసిక గాయం, పాఠశాలలో స్నేహితులు లేరు, ఆటలో చోటు లేదు, పండుగలో ఆహ్వానం లేదు. చిన్న భీమరావు ఒక మాటలో అంటే ఒక మూలలో కూర్చొని ఇతర పిల్లల ఆనందాన్ని చూస్తూ ఉండేవాడు. అంటే అతను వాళ్ళు ఆడే ఆటలో ఉన్నటువంటి ఆనందాన్ని తను చూస్తూ ఉండేవాడు తప్ప తను పొందేవాడు కాదు. అతను చిన్న వయసులోనే ఒక పెద్ద నిజం తెలుసుకున్నాడు. సమాజం అందరినీ సమానంగా చూడదు. అంటే అందరితో పాటు తనని చూడట్లేదని అప్పుడే తను ఒక విషయాన్ని తెలుసుకున్నాడు. సమాజం అందరినీ సమానంగా చూడదు అనేటువంటి విషయాన్ని గ్రహించాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే ఆయన ప్రయాణంలో జరిగినటువంటి ఒక ఘోర అవమానం కూడా ఒకసారి చూద్దాం. అయితే తండ్రిని కలవడానికి భీమ్రావు తన అన్నలతో కలిసి ప్రయాణించాడు. స్టేషన్కి చేరుకున్నాడు. కానీ వారిని తీసుకెళ్లడానికి ఎవరూ ముందుకు రాలేదు. వారు మహార్ కులానికి చెందిన వారు తెలిసిన వెంటనే, అంటే వీరు ఆ కులానికి చెందిన వారు అని తెలిసిన వాళ్ళు వెంటనే బండ్ల వాళ్ళు నిరాకరించారు. అంటే నీళ్ళు ఇవ్వలేదు, ఆహారం ఇవ్వలేదు. చిన్న పిల్లలు వేడిలో దాహంతో ఆకలితో రోడ్లపై వేచి ఉండాల్సినటువంటి ఆ రోజు భీమ్రావు మనసులో ఒక నిర్ణయం పుట్టింది. సమాజం మారాలి. అంటే ఈ యొక్క సమాజం మారితే తప్ప, మార్పు వస్తే తప్ప వీటన్నిటికీ ఈ సమస్య పరిష్కారం కాదనేటువంటి ఆలోచనలు తన బాల్యంలోనే ఇలా ఆలోచనలు ఒకదాని తర్వాత ఒక సంఘటన తన మనసును కలించివేసింది.
అయితే ఆనాడే నిర్ణయించుకున్నాడు, విద్యపై పట్టు సాధించాలి అనుకున్నాడు. బాధను శక్తిగా మార్చుకున్న బాలుడు అన్ని అవమానాల మధ్య కూడా భీమ్రావు చదువు ఆపలేదు. అతన్ని క్లాస్లో టాపర్, అతను ప్రశ్నించే విద్యార్థి, అతను ఆలోచించే బాలుడు. ఒక బ్రాహ్మణ టీచర్ అతని ప్రతిభను గుర్తించి అంబేద్కర్ అనే పేరు ఇచ్చాడు. అది కేవలం పేరు కాదు, ఒక కొత్త అధ్యాయం. ఆ చిన్ననాటి నుంచే ప్రశ్నించే తత్వం కలిగినటువంటి వ్యక్తి భీమ్రావు. చిన్ననాటి నుంచే ఆ యొక్క ప్రశ్నని ప్రశ్నించే విధానాన్ని అలవర్చుకున్నాడు. భవిష్యత్ ఉద్యమానికి బీజం పడినటువంటి భీమ్రావు మనసులో రోజు ఒకే ప్రశ్న, నేను మనిషిని కాదా? ఎందుకు నాకు హక్కులు లేవు? ఎందుకు నా స్పర్శ అపవిత్రం? అంటే ఎందుకు నేను వేరేలా చూడబడుతున్నాను? ఈ ప్రశ్నలన్నీ అతని మనస్సులో ఒక విప్లవాన్ని పెంచాయి. అంటే ఈ యొక్క చిన్నతనంలోనే అతని చుట్టూ జరుగుతున్నటువంటి ఈ సంఘటనలన్నింటినీ అతని మెదడును తొలిచి ఒక ప్రశ్నల్ని రోజు అగ్ని రగిలిస్తుంటే అన్నమాట. అంటే ఇక్కడ మనకు ఒక చిన్న బాలుడు నీళ్లు లాగా తాగలేనటువంటి స్థితి నుంచి ఒక రోజు దేశానికి హక్కులు ఇచ్చే రాజ్యాంగాన్ని రాసే స్థాయికి చేరాడు. అది ఒక అద్భుతం కదా. ఇది బాధతో పుట్టిన సంకల్పం. అంటే అది ఒక అద్భుతం మాత్రమే కాదు, అది బాధతో పుట్టినటువంటి సంకల్పం. అంటే ఈ రోజు మనం చూసింది ఒక మహాన్ భావుడి కన్నీటి బాల్యం, అవమానాల అగ్నిలో అతని అగ్ని పుట్టింది. అంటే అక్కడ విప్లవం పుట్టింది. తర్వాత అయితే ఇక్కడ మనం ఇవన్నీ కూడా తర్వాత ఎపిసోడ్లో అంబేద్కర్ విద్య కోసం చేసినటువంటి పోరాటం, అయితే బరోడాలో ఎదుర్కొన్నటువంటి అవమానాలు, ఇక విదేశీ విద్యా హక్కు చేసినటువంటి ప్రయాణం మరింత లోతుగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం.